Praise Lord. అనుదినము దేవుని కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న ఆత్మీయులారా, నేటి వాగ్దానం: నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అన్నాడు. విస్తరించాలి అని ప్రభు కోరుచున్నాడు. ఒక స్టూడెంట్ బాగా చదువుతూ మంచి బిహేవియర్ కలిగి అన్ని విషయాల్లో బాగుండి ఫైనల్ ఎగ్జామ్ రాయకుండా ఉన్నట్లయితే ఎప్పుడూ అదే క్లాస్లో ఉంటాడు, పై క్లాస్కి వెళ్ళడు. మంచి స్టూడెంటే కానీ క్లాస్కి టైంకి వస్తాడు, కానీ ఫైనల్ ఎగ్జామ్ రాయట్లా కాబట్టే పై క్లాస్కి వెళ్లకుండా ఏ క్లాస్లో అయితే చదువుతున్నాడో అదే క్లాస్లో ఉండిపోయాడు. కానీ అతని జీవితంలో విస్తరణ అనేది జరగాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఎక్కడున్నావో అక్కడే దీవెనకరంగా ఉండడం కాకుండా దీవెనకరమైన నీవు, ఆశీర్వదించబడిన నీవు విస్తరించుట చేత దేవునికి మహిమ. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, విస్తరింపజేశాడు. యోబు భక్తుడు గురించి ఒక మాట ఉంటుంది, మొదట నీవు కొద్దివాడవుగా ఉన్నావా, తుదను మహాభివృద్ధిలోకి వెళ్ళావు. ఓ దేవా, నన్ను ఆశీర్వదించుము, నీ హస్తం నాకు తోడుగా ఉంచుము, నా సరిహద్దులు విశాలపరచుము, కీడును నాకు దూరం చేయమంటాడు. అతని ప్రార్థన దేవునికి ఇష్టమైనది గనుక అతనిని దేవుడు ఆశీర్వదించి అతని తోటి సహోదరులందరికంటే కూడా అతన్ని బహుగా దీవించెను అని వ్రాయబడింది. 1 దినవృత్తాంతములు 4వ అధ్యాయం 10వ వచనంలో ఇలా ఉంటుంది. తన చుట్టూ ఉన్నటువంటి వారు, తన్ను హేళన చేసిన వారు, అవమానపరిచిన వారు, నిందించిన వారు, పలు విధాలుగా శ్రమ పెట్టిన వారు, వారి స్థితి అక్కడే ఉండిపోయింది. కానీ అందరినీ క్షమించి ప్రార్థించి దేవుని వైపు తిరిగి దేవుని మీద భారం మోపి భక్తిగా ముందుకు కొనసాగినటువంటి ఈ భక్తుడు విస్తరించగలిగాడు. ఇతని యొక్క జీవితం ఆశీర్వాదంగా దీవెనకరంగా ముందుకు సాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలారా, మన జీవితాల్లో ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు కాకుండా మనము దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటూనే విస్తరించాలి అనేది కూడా ప్రభుని దేవుని చిత్తం అయి ఉన్నది. ఒక కీర్తన పాడుకుందాం, పాడదామా? అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడూ చవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిచర్యలో కూడా నెమ్మదిగా చిన్నగా ప్రారంభించిన పరిచర్యలు నానాటికి దేవుని కృపను బట్టి, దేవుని దయచొప్పున, దేవుని ఆశీర్వాదం చేత అంచెలంచెలుగా అభివృద్ధి పొందడం గమనించడం చూస్తూ ఉన్నాం. కొందరు అసూయపరులు వ్యతిరేకిస్తూ ఉంటారు. జలసీతో ఎన్నో మాటలు మాట్లాడి ఉండొచ్చు. కానీ నువ్వు వాటిని చూసి కృంగిపోవద్దు, దిగులు పడద్దు. అపోస్తుడైన పౌలు తిమోతి అనే భక్తుడితో చెప్పే మాట, నీ అభివృద్ధిని అందరికీ కనబడనిమ్ము. నువ్వు అభివృద్ధి పొందుతున్నప్పుడు దాన్ని ఏదో దుప్పటేసి కప్పైనక్కర్లా. దేవుడు నీతో ఉన్నాడు. ప్రభువు నిన్ను దీవించి బలపరిచి వర్ధిల్లజేశాడు. అయితే ఇందులో నేనే గొప్ప, నా అంతటి వారు ఎవరూ లేరు, నా పరిచర్యే గొప్ప, నా సంఘమే గొప్ప, నా పాటే గొప్ప, ఈ గొప్ప గొప్ప అని చెప్పుకునే మనసు ప్రక్కన పెట్టి నా దేవుడు గొప్ప, నా దేవుని వాక్యం గొప్పది, పరిశుద్ధాత్ముడు గొప్పవాడు, ఆయన కృప గొప్పది, ఆయన దయ గొప్పది. దేవుని ఘనపరిచి దేవుని హెచ్చించేవారిగా మనం ఉండాలి. కానీ మనల్ని మనం హెచ్చించుకోవడానికి ప్రయత్నం చెయ్యొద్దు. దేవుని బిడ్డ, ఒకడు హెచ్చించుకొనిన ఎడల వాడు తగ్గించబడతాడు, ఒకడు తగ్గించుకున్నట్లయితే వాడు హెచ్చించబడతాడు అని దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థిద్దాం. మన దేవుడు చెప్పిన వాగ్దానం, నేను నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను విస్తరింపచేస్తా అన్నాడు. ప్రభువా, నన్ను నా ఇంటి వారిని ఆశీర్వదించువాడవు నీవే. మేం చేస్తున్న పనుల్లో మీ ఆశీర్వాదం కావాలి. పిల్లలు ఆశీర్వదించబడాలి, మా కుటుంబం ఆశీర్వదించబడాలి. యోహాను రాసిన 3వ పత్రిక 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని ప్రభు కోరుచున్నాడు అని భక్తుడు ప్రార్థన చేస్తూ మాట్లాడతాడు. మీరు సౌఖ్యంగా, ఆరోగ్యంగా, అంతేకాకుండా మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో మీరు వర్ధిల్లాలనేది దేవుని యొక్క చిత్తం. మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లాలన్నాడు. అంతేకాదు, దేవుని ఘనపరిచేవారిగా, దేవుని మహిమపరిచేవారిగాను అంచెలంచెలుగా మీరు అభివృద్ధి పొందడం దేవుని చిత్తమే. ఆదికాండం 26వ అధ్యాయం 12, 13 వచనాల్లో ఉంటుంది. ఇస్సాకు భక్తుడు అంచెలంచెలుగా దేవుని చేత ఆశీర్వదించబడి ఆ ప్రాంతంలోనే అతడు గొప్పవాడుగా మారాడు. ఓవర్ నైట్లో కాదు కానీ స్టెప్ బై స్టెప్ దేవుని హస్తం మిమ్మల్ని దీవించి మిమ్మల్ని విస్తరింపజేసి ఆయన మహిమార్థమై మిమ్ములను నిలబెట్టుకుని ప్రేమించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. పరిశుద్ధమైన మా ప్రియతండ్రి, నీ యందు విశ్వాసముంచి నీ యందు భయభక్తి కలిగినప్పుడు మీరు సెలవిచ్చిన మాట, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిన్ను విస్తరింపజేసేదను అన్నావు అయ్యా. మమ్మల్ని ఆశీర్వదించేవాడవు నీవే, మమ్మల్ని విస్తరింపచేయవాడవు నీవే. యోబు జీవితంలో కూడా మొదట కొద్దివాడుగా ఉన్న యోబు తుదను మహాభివృద్ధిలోనికి అతన్ని తీసుకెళ్ళావు ప్రభువా. అంచెలంచెలుగా ఇస్సాకు జీవితాన్ని ఆశీర్వదించావు ప్రభువా. ఎవరైతే నీ ప్రజలైన ఎవరైతే ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, నీ ప్రజలైన మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి నిశ్చయముగా విస్తరింపజేసి నీ చిత్తం చేయవారిగా నీ రాజ్య విస్తరణలో మమ్మల్ని అందరినీ నువ్వు సాధనాలుగా వాడుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ రాకడ పర్యంతం మమ్మల్ని నిలబెట్టి స్థిరపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord. ఈ వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. హల్లెలూయా.